Hi friends, welcome back to our channel. ఈరోజైతే మనం దొండకాయలను అయితే హార్వెస్ట్ చేద్దాం. చూసారా దొండ తీగ ఎంత పెద్దగా పాకిందో. ఈ కాయలన్నీ ఇట్లా కిందికి ఏలాడుతుంటే వాటిని చూసి చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. మనం మన చేతులతో మనం పెంచిన చెట్టు ఈరోజు మనకు ఫుడ్ని ఇస్తుందంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్. ఇప్పుడైతే మేము ఆ హ్యాపీనెస్ని అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దొండకాయలు తెంపక అయితే ఒక 1 వీక్ అయితే క్రాస్ అయింది. సో ఈరోజైతే మేమైతే దొండకాయలను అయితే తెంపుతున్నాం. అవి ఎక్కడున్నాయి, ఆకుల మధ్యలో అక్కడిక్కడ అవి దాక్కొని ఉంటే వాటిని మనం వెతికి మరీ తెంపాలి. కొన్ని మనం చూసి చూడక అట్లా వదిలేస్తుంటే చాలా పెద్దగా అయిపోయి పండిపోతాయి. కానీ ఈ చెట్టు యొక్క గ్రేట్నెస్ ఏంటిదంటే ఇవి ఎంత పెద్దగా అయినా కూడా పండట్లేవు. అయితే మేము ఒకరోజు దాన్ని ఒక కాయని లీవ్ చేసామన్నమాట, అది ఎంత పెద్దగా అయితే చూద్దామని. సో సర్టెన్ కొంచెం చాలా లావుగా అయిన తర్వాత అది పండింది. ఇప్పుడు మీరు కొన్ని కాయలు చూడొచ్చు వీడియోలో కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అవి ఎంత లడ్డుగా ఉంటాయి కొన్ని కాయలు, కానీ అవి మాత్రం పండవన్నమాట. చాలా లేతగా చాలా బాగుంటాయి ఈ కాయలు. ఇది నాటుకాయలు, కానీ చూడడానికి మాత్రం హైబ్రిడ్ లాగా కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇది నాటు చెట్టు. ఇది మళ్ళీ ఒక దొండ ఈ ఒక చిన్న కొమ్మ మాత్రమే నాటి పెట్టామన్నమాట. కానీ ఈ రోజు మాత్రం ఇది చాలా పెద్దగా అయింది. అసలు నాటుకుంటుందో నాటుకోదో, ఏదో నార్మల్గా పెడదాం ఇంట్లోకి దొండకాయలు మనం బయట కొంచెం కెమికల్స్తో చేస్తుంటారు కదా, ఆ కెమికల్ ఫుడ్ ఎందుకు తినడం అనేసి న్యాచురల్గా ఉంటుందనేసి ఒక చిన్న కొమ్మ పెట్టినాం. సో ఈరోజు అయితే చాలా పెద్దగా అయింది. దొండకాయలు కూడా చాలా వెళ్ళాయి. మీకు వీడియో లాస్ట్ వరకు చూస్తే మాత్రం దొండకాయలు ఎన్ని వచ్చాయని అయితే అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా ఇంట్లో అయితే నేను, తమ్ముడు, మమ్మీ, డాడీ అందరైతే దొండకాయలు తెంపుతున్నాం. మా డాడీ ఏం చేస్తుండంటే అది మొత్తం దగ్గర దగ్గరకు అయిపోయేసరికి మన కాయలు సరిగ్గా దొరకట్లేవు. సో కొంచెం దూరంగా ఉంటే ఆ కాయలు అనేవి కిందికి వస్తాయి అన్నమాట. అప్పుడు మనకు తెంపనీకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూస్తున్నట్టుగా ఆ కాయలు ఇట్లా కిందికి ఉన్నాయి చూడండి. అలా కిందికి ఉంటే మనం ఈజీగా తెంపుకోవచ్చు వాటిని, మనకు పెద్దగా ఇబ్బంది కూడా ఏముండదు. సో దాన్ని అయితే మా డాడీ వైర్తో అయితే మొత్తం కట్టేసి దొండ తీగనైతే కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ చిన్నగా ఉండే ఇక చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెద్దగా అయిపోయింది అనమాట. అది ఇప్పుడు మనం ఏమైనా వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా అది షాడోని అయితే ఇస్తుంది కదా, సో అక్కడ మనం వెహికల్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇంత పెద్దగా పాకింది అనమాట మా దొండ తీగ. చూడనీకి కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుంది కదా, ఇంటికి మంచి లుక్ని అయితే ఇస్తుంది అనమాట. ఎంత బాగుంది చూడండి. అక్కడ ఇచ్చిన చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవన్నీ కాయలు అవుతాయి అనమాట. దీనిపైన ఉన్నప్పుడు తెంపాలంటే అది ఒక బిగ్ టాస్క్. కానీ అది పైకి ఉన్నప్పుడే మేము వాటన్నిటిని కిందికి వేసుకుంటాం కాబట్టి మాకు ఈజీ అయిపోతుంది. సో చూడండి ఆ వైర్లో కూడా ఇరికిపోయింది ఆ కాయ. సో దాన్ని నేను కనిపెట్టేసి తెంపేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఒక ఆకుల మధ్యలో నుంచి ఒక కాయ అనేది బయటకు వస్తుంది ఇప్పుడు.
అలా దాచుకుంటాయి అన్నమాట. అవి మనం తెంపుతాం, వాటిని తింటామనే భయంతో దాచుకుంటాయా లేకపోతే పెరగడమే అలా పెరిగితే నాకు అర్థం కాదు. కానీ అవి మాత్రం మనకు అసలు కనిపించనే కనిపించవు, అంత ఆకుల మధ్యలో కింది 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 కిందికి దాచుకుంటాయి. సో మనం ఏదైనా చెట్టుని ప్లాంట్ చేసామంటే దాంతో మనకి ఏదో బాండింగ్ ఉంటుంది. సంథింగ్ బాండింగ్ ఉండడం వల్లనే మనకి ఆ చెట్టుని తెంపడమైనా దాంతో ఫ్రెండ్లీగా ఉండడమైనా ఆ అటాచ్మెంట్ వేరు. అంటే మనం చెట్లను పెంచుతుంటే ఆ ఫీలింగ్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా చెట్లను అనేది పెంచండి, మీ ఇష్టం వచ్చిన ప్లాంట్. సో ఇప్పుడు మనం ఇలానే దొండకాయలు మాకు ఇంట్లోకి 1 కేజీ అలా అయితే సరిపోతాయి, హాఫ్ కేజీ 1 కేజీ. అప్పుడప్పుడు ఇంట్లోకి ఎవరైనా వస్తే కూడా మమ్మీ ఫ్రీగా ఇచ్చేది. అయితే ఒక ఆంటీ వచ్చేసి అన్నది కదా, ఎప్పుడు ఇంతే ఫ్రీగా ఇస్తూ ఉంటావా, మరి నీకు యూజ్ ఏమి ఉంటుంది అంటే, అప్పటి నుంచి మమ్మీ అయితే వీటిని సెల్ చేయడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇక చిన్న చిన్నగా వాటిని సెల్ చేస్తుంటే మాకు కొంచెం ఎంతో అంత ప్రాఫిట్ అండ్ ఇన్కమ్ అయితే వస్తుంటుంది. మనం పెట్టిన ఒక చిన్న చెట్టు మనకి ప్రాఫిట్ని ఇస్తుందంటే ఇంకా మనకి దానివల్ల బెనిఫిట్ ఉన్నట్టే కదా. ఇప్పుడైతే చూడండి, చిన్నగా ఉన్న మా చెట్టు నుంచి అయితే ఎన్ని దొండకాయలు అయితే వచ్చేసాయో. ఇవి నియర్లీ 3 to 4 kgs అయితే ఉంటాయి. చాలా దొండకాయలు ఉన్నాయి కదా. ఇవన్నీ మా చేతులతో మేము ఈ రోజు అయితే తెంపామన్నమాట వాటన్నిటిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.